Hello friends, మీ అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ, శ్రీ పరాభవనామ సంవత్సరంలో మీకు అన్నింటా విజయం చేకూరాలని కోరుకుంటూ, శ్రీ పరాభవనామ సంవత్సరమైనటువంటి ఉగాది మరియు హోలీ, సంకష్టహర చతుర్థి, శ్రీరామనవమి, రంజాను, అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలతో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మార్చి నెలలో అంటే పాల్గొన చైత్రమాసాల్లో వచ్చేటటువంటి ముఖ్యమైన పండుగలు, తేదీ, తిథి, వారము, నక్షత్రము, ఇంకా ఆ పండుగల యొక్క విశిష్టత ఇవన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో చూద్దామండి. మనకి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము పాల్గొన శుద్ధ త్రయోదశి నుంచి శ్రీ పరాభవ నామ సంవత్సరం చైత్ర శుద్ధ త్రయోదశి వరకు మనకి ఈ మార్చి మాసం ఉంటుందండి. అంటే మార్చి ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు అన్నమాట. ఈ రోజుల్లో వచ్చే ముఖ్యమైన పండుగలు రోజులు ఏమిటో చూద్దామండి. మార్చి ఒకటవ తేదీ ఆదివారం, త్రయోదశి తిథి, పుష్యమి నక్షత్రము. ఈరోజు ప్రదోష వ్రతము, ప్రపంచ పౌర రక్షణ దినోత్సవము. రెండవ తేదీ సోమవారము, చతుర్దశి తిథి, ఆశ్లేష నక్షత్రము. ఈరోజు తిరుమలలోని శ్రీవారి తెప్పోత్సవము సమాప్తి అవుతుందండి ఈ రోజుతోటి. మూడవ తేదీ మంగళవారము, పౌర్ణమి తిథి, మకా నక్షత్రము. ఈరోజు పౌర్ణమి వ్రతము, హోళికా దహనము, ఇంకా చంద్రగ్రహణము, శ్రీ లక్ష్మీ జయంతి, ఇంకా మనకి ఈరోజు శ్రీ సత్యనారాయణ స్వామి వారి పూజలు జరుగుతాయి. నాలుగవ తేదీ బుధవారం, పాడ్యమి తిథి, పుబ్బా నక్షత్రము. ఈరోజు పూర్వభాద్రకార్తె, ఇంకా వసంతోత్సవము, హోలీ పండుగ. ఐదవ తేదీ గురువారము, విధియా తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రము. ఆరవ తేదీ శుక్రవారం, తదియా తిథి సాయంత్రం ఐదు ముప్పై రెండు వరకు ఉంటుందండి. ఆ తర్వాత నుంచి మనకి చవితి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు సంకష్టహర చతుర్థి వ్రతము. ప్రతి నెలా కూడా మనకున్నటువంటి మొండి కష్టాలు, కోరికలు నెరవేరడానికి, అవన్నీ తీరడానికి ప్రథమ పూజలైనటువంటి ఆ గణనాథుని విశేషంగా పూజించి చేసుకునే వ్రతమే ఈ సంకష్టహర చతుర్థి వ్రతం. ఏడవ తేదీ శనివారము, చవితి తిథి, చిత్త నక్షత్రము. ఎనిమిదవ తేదీ వచ్చేసి ఆదివారం. ఈరోజు పంచమి తిథి, స్వాతి నక్షత్రము. ఈరోజు రంగ పంచమి. అంతర్జాతీయ మహిళా దినోత్సవము. మీ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. తొమ్మిదవ తేదీ సోమవారము, షష్ఠి తిథి, విశాఖ నక్షత్రము. పదవ తేదీ మంగళవారము, సప్తమి తిథి, అనురాధ నక్షత్రము. పదకొండవ తేదీ బుధవారము, అష్టమి తిథి, జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు బుద్ధాష్టమిగా జరుపుకుంటారు. పన్నెండవ తేదీ గురువారం, ఈరోజు నవమి తిథి, మూలా నక్షత్రము. ఈరోజు ప్రపంచ ప్రపంచ కిడ్నీ దినోత్సవము. పదమూడవ తేదీ శుక్రవారము, దశమి తిథి, పూర్వాషాఢ నక్షత్రము. పద్నాలుగవ తేదీ శనివారము, ఏకాదశి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రము. ఈరోజు స్మార్త ఏకాదశి అంటే ఇంకా మీన సంక్రమణము, స్వామి దయానంద సరస్వతి జయంతి ఈరోజు. పదిహేనవ తేదీ ఆదివారం, ఈరోజు ఏకాదశి తిథి, శ్రవణ నక్షత్రం. ఈరోజు వైష్ణవ మాధ్య ఏకాదశి అని అంటే పాపమోచన ఏకాదశిగా జరుపుకుంటారు. అన్నమాచార్య వర్ధంతి పదహారవ తేదీ సోమవారము. ఈరోజు మనకి ద్వాదశి తిథి, ధనిష్ట నక్షత్రము. ఈ రోజు వచ్చేసి మనకి ప్రదోష వ్రతము, పొట్టి శ్రీరాముల జయంతి. పదిహేడవ తేదీ మంగళవారము, త్రయోదశి తిథి, శతభిష నక్షత్రము. ఈరోజు మాస శివరాత్రి. పద్దెనిమిదవ తేదీ బుధవారము, ఈ అమావాస్య తిథి. ఈరోజు చతుర్దశి అండి, పూర్వభద్ర నక్షత్రం. ఈ రోజుతోటి మనకి ఫాల్గుణ మాసం అనేది ముగుస్తుంది. ఈరోజు ఉత్తరాభాద్ర కార్తె. పంతొమ్మిదవ తేదీ గురువారము. మనకి ఈ పద్దెనిమిదవ తేదీతోటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ముగిసి ఈ పంతొమ్మిదవ తేదీ గురువారం నుంచి శ్రీ పరాభవనామ సంవత్సరం మొదలవుతుంది. అంటే ఈరోజు మన తెలుగువారి నూతన సంవత్సరం అయినటువంటి ఉగాది పర్వదినం ఈ రోజండి. మన తెలుగు వారికి నూతన సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడిని స్వీకరించి నూతన వస్త్రాలు ధరిస్తారు. ఎవరి కులదైవాన్ని ఆరులు ఈరోజు పూజించుకుంటారండి. విశేషంగా, చాలా విశేషంగా మన తెలుగువారు జరుపుకునే అచ్చమైన మన తెలుగువారి పండుగ. ఈ రోజు నుంచి మనకి వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయి. వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఇరవైవ తేదీ శుక్రవారము, విద్యాతిథి, రేవతి నక్షత్రం. ఈరోజు చంద్ర దర్శనము, రంజాన్ పండుగ. ఇరవై ఒకటవ తేదీ శనివారం, ఈరోజు తదియా తిథి, అశ్విని నక్షత్రము. ఈరోజు సౌభాగ్య గౌరీ వ్రతము, ఇంకా మత్స్య జయంతి ఈరోజు. ఇంకా ఇరవై రెండవ తేదీ ఇరవై రెండవ తేదీ ఆదివారం, ఈరోజు చవితి తిథి, భరణి నక్షత్రము. ఈరోజు ప్రపంచ నీటి దినోత్సవము. ఇరవై మూడవ తేదీ వచ్చేసి సోమవారము. ఈరోజు పంచమి తిథి, కృత్తికా నక్షత్రము. ఈ ఇరవై మూడవ శ్రీ పంచమిగా జరుపుకుంటాము. ఇంకా సోమవార వ్రతము. ఈరోజు అమ్మవారిని పూజించుకుంటారు. ఇంకా మనకి సోమవార వ్రతం రోజు ఆ పరమేశ్వరుని ప్రదోష సమయంలో పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. ఇరవై నాలుగవ తేదీ మంగళవారము, షష్ఠీ తిథి, రోహిణి నక్షత్రం. మంగళవారంతో కూడి రావడము ఈ స్కంద షష్ఠిగా జరుపుకుంటారండి. చాలా విశేషం. మంగళవారంతో ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించినట్లయితే మనకి వివాహంలో కానీ లేదు అంటే సంతానము ఇలా ఎటువంటి సమస్యలున్నా కూడా తీరుతాయి. ఈరోజు ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవము. ఇరవై ఐదవ తేదీ బుధవారము. ఈరోజు సప్తమి తిథి, మృగశిర నక్షత్రము. ఇరవై ఆరవ తేదీ వచ్చేసి గురువారము. ఈరోజు అష్టమి తిథి, ఇంకా నవమి తిథి, రెండు తిథులు ఉన్నాయండి. ఈరోజు ఆర్ద్ర నక్షత్రము. ఈరోజు వచ్చేసి దుర్గాష్టమిగా జరుపుకుంటారు. ఇరవై ఏడవ తేదీ శుక్రవారము. ఈరోజు నవమి తిథి, పునర్వసు నక్షత్రము. ఈరోజు శ్రీరామనవమి పర్వదినంగా జరుపుకుంటాము. ఈరోజు శ్రీ సీతారాముల కళ్యాణము అంగరంగ వైభవంగా భద్రాచలంలో ఊరు వాడ ఇళ్లల్లో ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఇరవై ఎనిమిదవ తేదీ శనివారము. ఈరోజు దశమి తిథి, పుష్యమి నక్షత్రము. ఈరోజు ధర్మరాజ దశమిగా జరుపుకుంటారు. పాలకొల్లు శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణం ఈరోజు జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం. ఈరోజు ఏకాదశి తిథి, ఆశ్లేష నక్షత్రము. ఈరోజు మతత్రయ ఏకాదశిగా జరుపుకుంటారు. ముప్పైవ తేదీ సోమవారము. ఈరోజు వచ్చేసి మనకి ద్వాదశి తిథి, మఖా నక్షత్రము. ఈ ముప్పైవ తేదీన ప్రదోష వ్రతము వామన ద్వాదశిగా జరుపుకుంటారు. ముప్పై ఒకటవ తేదీ మంగళవారము. ఈరోజు త్రయోదశి తిథి, పుబ్బా నక్షత్రము. ఈరోజు మహావీర జయంతి. ఇవి ఫ్రెండ్స్ మనకి మార్చి నెలలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు వచ్చే ముఖ్యమైన పండుగలు, రోజులు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్, రిప్లై ఇస్తాను. నా ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ పరాభవనామ సంవత్సరంలో మీకు అన్నింటా కూడా విజయం చేకూరాలని కోరుకుంటూ thanks for watching.